రంగుల ప్రపంచం అనే సినిమా ప్రపంచంలో అడుగుపెట్టడానికి ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ కొంతమందికి ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలోనే అదృష్టం వస్తుంది. మరికొంతమంది అవమానాలు, హేళనలు భరించి ఆ తర్వాత ఒక స్థాయికి వస్తారు. అలాంటి వారిలో నటుడు జబర్దస్త్ కమెడియన్ ఇమ్మాన్యుయేల్ కూడా ఒకరు. పటాస్ షో ద్వారా ఇండస్ట్రీలోకి వచ్చిన ఆయన ఆ తర్వాత జబర్దస్త్ కార్యక్రమంలో అవకాశం అందుకుని టాప్ కమెడియన్గా పేరు సంపాదించుకున్నారు. జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలలో ప్రముఖ లేడీ కమెడియన్ వర్షతో ఆయన చేసిన ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ మరింత పాపులారిటీ సంపాదించుకుంది. తన మాటలు, పంచ్లు, ఎక్స్ప్రెషన్స్తో నవ్వులు పూయించాడు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకున్నా తనదైన టాలెంట్తో ఎదిగి తెలుగు ఆడియన్స్లో స్పెషల్ క్రేజ్ సంపాదించుకున్నాడు. అందంగా లేవంటూ ఎన్నోసార్లు బాడీ షేమింగ్ గురైనా అన్నిటినీ తట్టుకుని వాటిని అస్త్రాలుగా చేసుకుని కామెడీ షోస్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. అలా తనదైన శైలిలో పంచులు వేస్తూ అటు జడ్జెస్ను ఇటు ఆడియన్స్ను మెప్పిస్తున్న ఇమ్మాన్యుయేల్ తాజాగా బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో కూడా అడుగుపెట్టాడు. ఇప్పటికే పది వారాలు దాటింది. అదరగొడుతున్నాడు తన ఆటతో. ముఖ్యంగా హౌస్లోకి అడుగుపెట్టిన టాప్ కమెడియన్గానే కాకుండా అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న సెలబ్రిటీగా కూడా రికార్డు క్రియేట్ చేస్తాడు ఇమ్మాన్యుయేల్. తన ఆటతో ఇమ్మాన్యుయేల్ అదరగొడుతూ ఉన్నాడు. మరి ఇమ్మాన్యుయేల్ రియ‌ల్ స్టోరీ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఏపీలోని గుంటూరులో ఒక పేద కుటుంబంలో జన్మించాడు ఇమ్మాన్యుయేల్. ఊళ్ళోనే స్కూల్ విద్య పూర్తి చేశాడు. ఆ తర్వాత పై చదువుల కోసం వేరే ప్రాంతానికి వెళ్ళాడు. డిగ్రీ పూర్తి చేశాడు. చదువుకునే రోజుల్లోనే నటనపై ఆసక్తి ఉంది. రీల్స్ చేస్తూ అప్పుడప్పుడు తనలో టాలెంట్ను చూపించుకునేవాడు. అయితే తన చదువుకు జాబ్ రాదని ఫిక్స్ అయి సొంతంగా గుర్తింపు తెచ్చుకోవాలని హైదరాబాద్ వచ్చేశాడు. మూడు సంవత్సరాల పాటు అవకాశాల కోసం ఎదురు చూశాడు. కానీ ఎక్కడా ఫలితం లేదు. దీంతో ఒకరి కోసం ఎదురు చూడడం ఎందుకని సొంతంగా స్కిట్లు రాయడం ప్రారంభించాడు. రెండు వేల పద్దెనిమిదిలోని స్టాండప్ కామెడీ షోలు చేస్తున్న ఇమ్మాన్యుయేల్కు పటాస్ షోలో అవకాశం వచ్చింది. దీంతో తొలి స్కిట్తోనే తనదైన కామెడీ పంచులతో అదరగొట్టాడు. ఈ ఫేమ్తోనే పాపులర్ కామెడీ షో జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చాడు. వెంకీ మంకీస్, కెవ్వు కార్తిక్, బుల్లెట్ భాస్కర్ టీంతో సహా మిగిలిన టీంలో కూడా అవకాశం వచ్చింది. తన నటనతో ప్రేక్షకులను మెప్పించాడు ఇమ్మాన్యుయేల్. కేవలం జబర్దస్త్ మాత్రమే కాకుండా ఎక్స్ట్రా జబర్దస్త్ ద్వారా క్రేజ్ సంపాదించుకున్నాడు. కమెడియన్గా తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి పలు షోలకి ఆడియన్స్ ఇవ్వగా చాలామంది అప్పట్లో నల్లగా ఉన్నావు, అందంగా లేవని అవమానించారట. నీలాంటి వాళ్ళకి ఇండస్ట్రీలో అవకాశం లభిస్తుందంటూ హేళనగా మాట్లాడేవారు. అలా ఎంతో నరకం అనుభవించి అన్నిటినీ నిలదొక్కుని చివరికి పటాస్ షోలో అవకాశం దక్కించుకున్నాడు. తర్వాత జబర్దస్త్లో అవకాశం వచ్చింది. ఇక వర్షతో చేసిన స్కిట్స్ కారణంగా మరింత పాపులారిటీ లభించింది. ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాలన్నీ ఆయనే చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం పలు టీవీ షోల్లో సందడి చేస్తూనే సినిమాలో కూడా నటిస్తున్నాడు. కొరమీను అనే సినిమాతో సిల్వర్ స్క్రీన్పై ఎంట్రీ ఇచ్చాడు ఇమ్మాన్యుయేల్. తర్వాత ఆనంద్ దేవరకొండ హీరోగా నటించిన గమ్ గమ్ గణేష సినిమాలో కూడా నటించాడు. అయితే ఇవి పెద్దగా కమర్షియల్గా ఆగట్లేదు. కానీ ఇమ్మాన్యుయేల్కి ఇండస్ట్రీలో ఒక మంచి మార్గాన్ని అయితే ఏర్పాటు చేశాయి. ఇక ఇమ్మాన్యుయేల్కు సోషల్ మీడియాలో కూడా మంచి క్రేజ్ ఉంది. ఇన్స్టా అలాగే యూట్యూబ్లో లక్షలాది మంది సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఉన్నారు. విరూపాక్ష సినిమాలో కూడా కీలక పాత్ర చేస్తారు ఆయన. గ్రామ వాలంటీర్ అనే ఒక కామెడీ వెబ్ సిరీస్లో కూడా నటించాడు. మాస్ జాతరలో కూడా చిన్న రోల్ చేశాడు. ఇక సినిమాలు మాత్రమే కాకుండా ప్రేమ వాలంటీర్ అంటూ ఇటీవల వెబ్ సిరీస్లో కూడా ఆకట్టుకున్నాడు. ఇందులో తన నటన, కామెడీకి మంచి మార్కులు పడ్డాయి.
ఇక జబర్దస్త్తో పాపులర్ అయిన వారిలో వర్ష ఇమ్మాన్యుయేల్ జోడీ ఒకటి. చాలామంది వీరి లవ్ ట్రాక్ కోసమే జబర్దస్త్ను చూశారంటే అతిశయోక్తి కాదు. అందుకు తగ్గట్టుగానే ఈ జంటకు రెండు మూడు సార్లు స్టేజ్ మీదే పెళ్లి చేయించారు. ఆన్ స్క్రీన్పై వీరి కెమిస్ట్రీని చూసి వీరి నిజ జీవితంలో కూడా లవ్లో ఉన్నట్టు భావించారు చాలామంది ఆడియన్స్. అయితే తాము మంచి స్నేహితులమేనని, అంతకు మించి మా వద్ద ఏమీ లేదంటూ వీరిద్దరూ కూడా పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక తన తోటి సెలబ్రిటీలందరూ ఆయన్ని ఇమ్ము అంటూ ముద్దుగా పిలుస్తారు. కేవలం జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ మాత్రమే కాకుండా ఇతర షోలలో కూడా తన కామెడీ టైమింగ్తో మెప్పించారు ఈయన. ఇక ప్రతి స్కిట్లో కూడా ఆయన వేసే పంచ్ డైలాగులు, టైమింగ్తో చెప్పే కామెడీ, తన మీద తానే సరదాగా వేసుకునే జోకులు ఇలా ఆయన్ను ప్రత్యేకంగా నిలబెట్టాయి. అందుకే జడ్జిల నుంచి ప్రేక్షకుల నుంచి ప్రశంసలు అందుకున్నాడు. ముఖ్యంగా జబర్దస్త్లో ఆయనకు వర్షతో ఉండే కెమిస్ట్రీని ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేశారు. ఇక ఇమ్మాన్యుయేల్ ఈ రెండు షోలతోనే కాకుండా కిరాక్ బాయ్స్, కిలాడీ గర్ల్స్ లాంటి ఇతర కామెడీ షోల్లో కూడా పాల్గొని తన హాస్యాన్ని ప్రేక్షకులను ఎంటర్టైన్ చేశాడు. ఆయన స్కిట్స్కి ఎప్పుడూ మంచి రెస్పాన్స్ రావడం వల్ల కమెడియన్గా టాలీవుడ్లో మంచి బలం ఏర్పడింది. ఇక ఇమ్మాన్యుయేల్ ఎంట్రీతో Bigg Boss Telugu season nine హౌస్లో ఒక ఫన్ వాతావరణం ఏర్పడింది. ఎక్కువగా నామినేషన్లో ఉన్న వారికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండరనేది బీబీ హిస్టరీ గతంలో కూడా మనం చూసాం. అయితే ఆ హిస్టరీని బ్రేక్ చేస్తూ నామినేషన్లోకి చాలా కాలం తర్వాత కూడా వచ్చి అదిరిపోయే ఓటింగ్ సంపాదించుకుంటున్నాడు ఇమ్మాన్యుయేల్. ఇకపోతే ఈ వారం బిగ్ బాస్ నామినేషన్లో ఆరుగురు ఉంటే అందులో కూడా ఉన్నాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు టాప్ కంటెస్టెంట్లో ఒకరుగా రాణిస్తున్నాడు ఇమ్మాన్యుయేల్. ఎంటర్టైన్మెంట్లో ముందున్నాడు. అదే సమయంలో గేమ్స్ టాస్కుల్లో కూడా ముందుంటున్నాడు. ఇప్పటికే రెండుసార్లు కెప్టెన్ కూడా అయ్యాడు. టాప్ ఫైవ్లో కూడా నిలుస్తున్నాడు తన ఆటతో. ఇక ఫ్యామిలీ వీక్లో భాగంగా చివరిగా ఇమ్మాన్యుయేల్ తల్లి వచ్చారు. అమ్మని చూసి ఎంతో ఎమోషనల్ అయ్యాడు ఇమ్మాన్యుయేల్. అందరి బాగోగులు అడిగాడు. వాళ్ళమ్మ ఇమ్ముని ఓదార్చారు. ఏడవకూడదని, స్ట్రాంగ్గా ఉండాలని భరోసా కూడా ఇచ్చారు. బాగా నవ్విస్తున్నావని, బాగా టాస్క్లు కూడా ఆడుతున్నావని, అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నావని, అంతా నీ గురించే మాట్లాడుకుంటున్నట్టు తెలియజేశారు. తన ముప్పై ఐదేళ్ల కోరికని తీర్చావని అమ్మ కూడా ఎమోషనల్ అయింది కుమారుణ్ణి చూసి. నిన్ను వద్దనుకుంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు హీరో అయ్యావని గర్వంగా చెప్పింది. ఇలాగే ఆడాలని, పట్టువదలని విక్రమార్కుల్లా పోరాడాలంటూ టైటిల్ నువ్వు విన్ కావాలని తెలియచేసింది. కొడుకుని ఆశీర్వదించింది. ఇక బిగ్ బాస్ హౌస్లో కమెడియన్గా వచ్చావని, విన్నర్ అయి హీరోలా బయటకు రావాలని తెలిపింది. దీంతో మరోసారి ఇమ్మాన్యుయేల్ ఎమోషనల్ అయ్యాడు. మాటల్లోనే ఆమె మరో ఆసక్తికర కామెంట్ చేశారు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక నీ పెళ్లి చేస్తానని మాట ఇచ్చారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అంతేకాదు, శుక్రవారం ఎపిసోడ్లోనే ఇమ్మాన్యుయేల్ లవర్ ఆయనకు ఒక లెటర్ కూడా పంపించింది. ఇక ఆ లెటర్లో, హాయ్ వేస్ట్ ఫెలో, నువ్వు ఎలా ఉన్నావు? నేను చాలా బాగున్నాను. నువ్వు నా కోసం ఎంత వెయిట్ చేస్తున్నావో, నేను హౌస్లోకి రావాలని ఎంత కోరుకుంటున్నావో, వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావో నాకు తెలుసు. అంతకంటే ముందు నేను చెప్పే న్యూస్ వింటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు. మన లవ్కి, మనం కన్న కలలకి ఫైనల్గా ఒక సొల్యూషన్ దొరికింది. మనం ఎన్నో ప్లాన్స్ వేసుకున్నాం కదా, ప్రేమ విషయాన్ని ఇంట్లో ఎలా మాట్లాడాలి, ఎలా ఒప్పించాలి అనేది. కానీ నేను ఒక్కదాన్నే అందరినీ ఒప్పించాను.
మీ అత్తగారు మీ బావగా నిన్ను అడిగినట్టు చెప్పమన్నారు. బావ అంటే ఎవరో కాదు, మా అన్నయ్య. నీ గేమ్ని ఫన్నీ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి నువ్వు బాగా నచ్చావు. నాన్నలు నువ్వు గెలిచి వచ్చాక ఇద్దరం కలిసి అందరి బ్లెస్సింగ్స్ తీసుకుందాం. Miss you so much waste ఫెలోని strength అనేది మర్చిపోవద్దు. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. I love you అంటూ రాసుకొచ్చిందామె. ఇది చూసి ఇమాన్యుయల్ ఆనందానికి అవధులు లేవని చెప్పచ్చు. మొత్తంగా ఇమాన్యుయల్ లవ్కి అన్ని క్లియరెన్స్లు వచ్చినట్టే అంటున్నారు అభిమానులు కూడా. పైగా బిగ్ బాస్ నుంచి వచ్చాక పెళ్లి చేస్తానని అమ్మ కూడా మాట ఇవ్వడంతో ఈ కమెడియన్ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయినట్టని చెప్పవచ్చు. ఇమాన్యుయల్ ప్రేమించింది ఒక డాక్టర్నని తెలుస్తోంది. ఆయన స్టాండప్ కమెడియన్గా ఎదుగుతున్న సమయంలోనే ఇమాన్యుయల్ను ఆమె ప్రేమించింది. ఇమాన్యుయల్ లవర్ తనకి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. తనే ఫోన్ నెంబర్ అడిగిందట. ఇద్దరు నెంబర్లు మార్చుకొని మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. ఇద్దరి మనసులు కలిశాయి, ప్రేమను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇమాన్యుయల్ ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆయన కలిగిన ఫీలింగ్ పెళ్లి చేసుకోవాలని అదే విషయం ఆమెకి చెప్పేశాడట. ఆమె డాక్టర్ చదువుతోంది. డాక్టర్ కోర్స్ కంప్లీట్ అయ్యాక మ్యారేజ్ చేసుకుందామని చెప్పిందట. ఈ విషయాన్ని బిగ్ బాస్ హౌస్లో ఇమ్ము వెల్లడించాడు. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వెళ్ళాక ఆయన మ్యారేజ్ చేసుకోబోతున్నాడని అభిమానులు కూడా చాలా సంతోషంలో ఉన్నారు. ఇక హౌస్లో అందరితో చాలా ఫ్రెండ్లీగా సరదాగా ఉన్నాడు ఇమాన్యుయల్. ఎవరితో కూడా కాంట్రవర్సీ లేదు, ఎవరితో గొడవలు కూడా లేవు. తనేంటో తన గేమ్ ఏంటో ముందుకు సాగుతూ ఉన్నాడు. ఎవరికీ పెద్దగా సపోర్టుగా కూడా నిలవడం లేదు. తన ఆట మీదే పూర్తి ఫోకస్ పెట్టాడు. సో మొత్తానికి తన ఊరి గురించి కూడా ఎన్నో విషయాలు గతంలో పలు ఇంటర్వ్యూల్లో అదేవిధంగా స్టేజ్ల మీద కూడా తెలియజేశారు. ఇది ఇమాన్యుయల్ ఆట. సో మొత్తానికి బయట కూడా అతని ఫ్యాన్స్ అద్భుతంగా అతనికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా ఇమాన్యుయల్ ఆట గురించి, అతను చేసే ఫన్ గురించి, కామెడీ గురించి కూడా పోస్టులు, వీడియోలు వైరల్ చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి టాప్ ఫైవ్లో అతను నిలుస్తాడనేది స్పష్టంగా అతని గేమ్ బట్టి తెలుస్తోంది. సో చూడాలి ఈసారి Bigg Boss season nine winner ఎవరు. ఇమాన్యుయల్ రియల్ స్టోరీది. ఆయన రియల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.